తనకి హైక్ ఉందనే కదా. సో తను బయట ఆల్రెడీ ఏంది నీకు సెకండ్ టైం క్యాప్టెన్సీ అవసరం లేదని భరణి గారు బామ్ రాస్తుంటే లెక్కి tanujaకి అక్కడ కూడా కొంచెం నెగిటివ్ చేస్తుంది tanuja.
ఏం నెగెటివ్ చేశారు? నిన్న గొడవ గురించి చెప్పండి.
నిన్నటి గొడవ అంటే దివ్యాది రాంగ్ అండి.
దివ్యాది రావు. అడగను, మీరేం అడగరా?
సో ఎట్లా అంటే అగ్రెసివ్గా మీదికి వెళ్ళడము, tanuja మీదికి ఎలా అనిపించింది మీకు?
అది రాంగ్ అండి. అలా వెళ్ళకుండా ఉంటే నేనైతే ఇంకా కొట్టేసుకుంటారు అనుకున్నా, బట్ కొట్టుకోలేదు.
హ్మ్. హ్మ్. ఎట్లా అంత కోపంగా వెళ్ళినప్పుడు మీకు పర్సనల్గా మీకు ఏమనిపించింది ఆ సీన్ చూస్తున్నప్పుడు?
సో రాంగ్. అంత అవసరం లేదు, ఎందుకు అంత యాంగ్జైటీ, ఎందుకు అసలు అది అవసరం లేదు అనిపించింది. కూల్గా మాట్లాడితే ఇనఫ్ కదా.
హ్మ్. హ్మ్.
మరి tanuja గారు పర్సనల్‌గా దివ్యాని బయట టార్గెట్ చేశారు కదండీ!
దివ్య అది అంత.
అక్కడ చేతగాక ఇక్కడికొచ్చావని. మరి దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మరి tanuja గారిని కూడా దివ్య ఫస్ట్ రాగానే సీరియల్ యాక్టింగ్,
ఎప్పుడనిందండి ఫస్ట్ అంటే?
తను ఇంట్లోకి రాగానే కూర్చున్నారు కదా ఒక 4 కంటెస్టెంట్ కామనర్స్ కూర్చున్నప్పుడు
ఇప్పుడు నిన్న గొడవలో స్టార్టింగ్ అనిందా? లేకపోతే ముందు గురించి చెప్తున్నారా మీరు?
ముందు అనింది. సో అది పాయింట్ అది పెట్టుకొని
ఆ!
నిన్న ఫస్ట్ వీడియో చూపిస్తాను మీకు.
ఆ!
మేబీ ఇవ్వాలి అనిండొచ్చు. ఆ రోజు అనింది tanuja. అప్పటి నుంచి ఇప్పటిదాకా దివ్యాని ఏం అనలేదు, ఇట్లాంటి వర్డ్స్ లూజ్ అవ్వలేదు. నిన్న ఎపిసోడ్లో tanuja లూజ్ అయింది ఈ వర్డ్, నువ్వు కూడా బయట రివ్యూలు చెప్పుకొని వచ్చినావు అని.
ఆ!
సో అది
సో, ఓకే. అండ్ ఫైనల్‌గా నేనేమంటానంటే భరణి గారిని కూడా తీసుకొచ్చారు tanuja గారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మధ్యలో తీసుకురావద్దు అన్నారు.
తీసుకురావద్దు.
ఆ!
అవును,
మరి ఎందుకు తీసుకొచ్చారంటారు?
ఏదైనా గొడవ కావాలని గొడవ పెట్టుకోవాలని చాలా ఉన్నట్టుంది. ఎట్లయితే నేను పీక్స్కి వెళ్తా, ఎట్లయితే నేను లిస్ట్లో I mean ఐలో టాప్లో ఉంటా, ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తేనే కదా వీళ్ళిద్దరికి బయట ఎట్లాగో క్రేజ్ ఉంది.
టాప్‌లో
సో మేబీ ఆ థాట్ ప్రాసెస్లో అట్లా చెయ్యి.
అవేలో.
సో ఈ వీక్ Divya Elimination అయిపోతుంది. వెళ్ళే ముందు గొడవ పెట్టుకోవడం ఎట్లా చూస్తారు మరి?
యా 100% అర్థం కాదు,
వెళ్ళే ముందు tanujaతో గొడవ పెట్టుకోవడం ఎట్లా చూస్తారు?
అవసరం లేదు. బయట ఎట్లాగో వీళ్ళు మింగిల్ అవ్వాల్సిందే, ఎట్లయినా పార్టీస్ అవి వెళ్తుంటారు. హౌస్లో ఇదంతా ఎందుకు? ఓకే ఫైన్, ఒక పరంగా చూసుకుంటే ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి ఓకే, కానీ పర్సనల్గా వెళ్తున్నారు వాళ్ళు, సో అది కరెక్ట్ కాదు.
సో tanujaకి దివ్యకి మధ్యలో రితు వచ్చింది సడన్గా, ఎందుకు వచ్చింది అంటారు?
అది ఇది చెప్పాల్సిన అవసరం లేదు, అన్నింటిలో దూరుతుంది.
ఆ!
సో ఇది కూడా తనకి ఎక్కడెక్కడ దొరుకుతుందా అని చూస్తుంది అంతే.
సో మధ్యలో భరణి పాపం ఎలా నలిగిపోయారు, ఆయన గురించి ఏం చెప్తారు?
అంటే లైక్ ఇప్పుడు ఇటు చూస్తే సిస్టర్, ఇటు చూస్తే డాటర్, సో వీళ్ళిద్దరి మధ్యలో తను చాలా సఫర్ అవుతుంది అయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఆ! అండ్ నెక్స్ట్ ఇమ్మాన్యుల్ గారిని కూడా సేమ్ ఆయన కూడా అయ్యారు కెప్టెను. మళ్ళీ రెండోసారి కూడా అయ్యారు కదా!
అవును అవును
మరి మీరైతే తప్పులేదు, మేమైతే తప్పని చెప్పి tanuja గారు అడిగారు.
2 times.
అడిగారు, చాలా కరెక్ట్గా అడిగింది అనిపించింది.
అది ఎలా అనిపించింది?
అంటే ఏడవకుండా, ప్రతిసారి ఏడ్చి ఏడ్చి తన పాయింట్స్ అనేది అక్కడ వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఏడవకుండా స్ట్రాంగ్గా మాట్లాడింది కదా, సో అది పాయింట్ అనిపించింది.
ఓకే. అండ్ నెక్స్ట్ వన్ Suman Shetty గారికి అండ్ రీతుకి గేమ్ అయితే కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది కదా!
అవును పెట్టారు. అవును
సో దాంట్లో రీతు గారు విన్ అయ్యారు. బట్ అక్కడ కూడా చాలా పెద్ద డిస్కషన్ జరిగింది.
అవును వినయ్
మీ పాయింట్లో ఎవరు కరెక్ట్? రీతు కరెక్టా? సుమన్ శెట్టి కరెక్టా గేమింగ్లో?
సుమన్ శెట్టి కరెక్ట్.
సుమన్ శెట్టి గారు కరెక్ట్.
తన హైట్కి పర్సనాలిటీకి సంబంధం లేకుండా తను ఆడే ఆటలు, సో అదంతా నాకు నచ్చింది.
అంటే ఇప్పుడు game Bigg Boss yes yes
efforts పెడుతున్నాడు కదా, అది నాకు నచ్చి. సో సుమన్ శెట్టి జెన్యున్ అనిపిస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు గేమ్ అనేది హైట్లు వెయిట్లు చూసి పెట్టరు కదండి.
అఫ్ కోర్స్, కానీ తన సంబంధం లేకుండా ఆడుతున్నాడు కదా.
ఇప్పుడు సంబంధం లేకుండా, పర్సనాలిటీకి, హైట్‌కి సంబంధం లేకుండా తను ఎవరితోని పవన్ కళ్యాణ్‌తో కూడా, డెమోన్‌తోనా ఎవరితోనో ఆడారు, గౌరవ్‌తోనా.
సంబంధం లేదు.
ఆ గేమ్ ఆడేటప్పుడు కూడా తనేమో పీక్స్‌కెళ్ళిండు. తిను కూడా ఎళ్ళిండు.
సంజన గారు.
బట్ ఫస్ట్ సంజన గారిది ఎళ్ళింది. ఇతన్ని క్రాస్ అయిందని చెప్పి అది క్రాస్ గేమ్‌ని కళ్యాణ్ కొంచెం కరెక్ట్‌గా చెప్పలేడు.
యా యా ఓకే అండి. మధ్యలో tanuja గారు హింట్ కూడా ఇచ్చారు మన వాళ్ళకి, ఆ సుమశెట్టి గారికి, పర్లేదన్నా వెళ్ళిపోండి పైకి అని చెప్పేసి అన్నారు కదా.
ఏమన్నా? అది
సో నిన్న జరిగిన
సరే సర్లేండి,
గొడవ వల్ల ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అంటారు?
దివ్యకి ఆబ్వియస్‌లీ దివ్య ఇప్పుడు ఎళ్ళిపోతుంది. వాళ్ళు ఎళ్ళిపోతది. సో, తనకే మైనస్ కదా!
అంటే tanujaని టార్గెట్ చేయడం వల్లే దివ్య వెళ్ళిపోతుంది అంటారా?
నేను గొడవ పెట్టుకోవడం వల్ల వెళ్ళిపోయిందా అది?
అలా ఏం లేదు. tanujaని టార్గెట్ చేయడం వల్ల ఏం కాదు. తన గేమ్ పరంగా, తన పరంగా, తన బిహేవియర్ ఓవరాల్ బానే ఉంటది అమ్మాయి. Not బ్యాడ్.
ఇలా
బట్ కొంచెం ఓవర్ రియాక్ట్ అవ్వడము, tanujaతో అట్లా పెట్టుకోవడం, tanujaని మొత్తం ఇంకొక <chuckles> చూడడం అది నచ్చట్లేదు.
సో ఇవాళ ప్రోమోలో కూడా నాగార్జున గారు tanuja గారిని మాట తిట్టడము, అరవడము చేశారు.
అవును. చేశారు.
నెగిటివిటీ పెరిగిపోతుంది కదా అట్లా అరిసినప్పుడు మరి.
ఇంకా నెగటివిటీ పెరిగిపోతుంది మనం అనుకుంటాం. బట్ ఇంకా హై అయితేనే ఉంటది తను. స్టార్టింగ్‌లో కూడా ఒక ఎపిసోడ్‌లో నాగార్జున గారు నెగెటివ్‌గానే మాట్లాడారు tanujaతో.
హై అయిపోయింది.
ఇంకా హై అయిపోయింది. సో, మేబీ ఇది కూడా కావచ్చు.
సో బయట చూస్తే tanuja వర్సెస్ ఇమాన్యుల్ కప్పు కొడతానని చెప్పేసి అంటున్నారు. మీరేం చెప్తారు?
ఆ!
ఎవరు?
నేను కూడా అదే. వాళ్ళిద్దరిట్లో ఎవరో ఒకళ్ళు cup. But winner Emmanuel, runner అయితే tanuja అనిపిస్తుంది.
ఎందుకట్లా tanuja మీ ఇంట్రెస్ట్ పెట్టి ఇప్పుడు విన్నర్ అంటే
బేబీ ఇంకా లేడీస్‌ని విన్నర్ చేయడని చెప్పి ఇంకా ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ నాకు.
ఎందుకు? అంటే కమెడియన్స్ విన్నర్ చేయరని చెప్పేసి చాలా మంది అనుకుంటారు, మీరేమో అమ్మాయిలు చేయరంటున్నారు.
అలా ఏం లేదు. సీ, tanujaతో పోల్చుకుంటే ఇమాన్యుయల్ చాలా బెటర్. ఎంటర్‌టైన్ చేస్తున్నాడు. At the same time content ఇస్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళతో మింగిల్ అవుతున్నాడు. ప్రతి ఒక్కళ్ళతో చాలా బాగున్నాడు. tanujaతో కంపేర్ చేస్తే. సో, పాయింట్ ఆఫ్ వ్యూలో మేబీ ఇమాన్యుయల్‌ని చేయొచ్చు.
కానీ ఇమాన్యుయల్ చాలా కన్నింగ్ ఫెలో, tanujaని వాడుకొని ముందుకు వచ్చాడని చెప్పేసి చాలా మంది అంటారు.
లేదండి. ఎలా వాడుకున్నారు? tanuja, రీతువే ఇమాన్యుయల్ వాడుకున్నారు. కొన్ని సార్లు చూస్తే అయ్యో! నన్ను tanuja నెగెటివ్ చేస్తున్నారు మీరు.
అంటే.